హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీలలిత. ఈరోజు వీడియోలో కోవా కొబ్బరి లడ్డు ప్రిపేర్ చేసుకోవడం ఎలాగో చూసేద్దాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టండి. ఒక కాయ కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. అది బాగా మిక్స్ చేసుకోవాలి. జిగురు పాకం వచ్చేంత వరకు మిక్స్ చేసుకుని ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు కోవా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కొబ్బరి బర్ఫీకి సరిగ్గా లీటర్ పాలు కోవా అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని లీటర్ పాలు పాన్లో వేసి ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇవి బాగా మరిగి దగ్గరగా అవ్వాలండి. అవేంత వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఈలోపు మనం కొబ్బరి ఉండలు రెడీ చేసుకుందాం. చూశారు కదా, కొబ్బరి ఉండలు పాకంతో ఉండాలండి. అలా ఉంటేనే కోవా లడ్డు చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం పాలుని అలా తిప్పుతూనే ఉండాలండి, కలుపుతూ ఉండాలి. బాగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. లీటర్ పాలకి 200 గ్రాముల షుగర్ పడుతుందండి. అలా అయితే సరిగ్గా సరిపోతుంది. షుగర్ వేసిన తర్వాత అలా కలుపుతూ ఉండాలండి షుగర్ కరిగేంత వరకు. ఇప్పుడు చూడండి, బాగా దగ్గరగా అయింది కదా. మరో చిన్న పాన్లోకి తీసుకుందామండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని మరి కొంచెం దగ్గరగా చేసుకుందామండి. ఇప్పుడు చూడండి పాలు ఎలా వస్తున్నాయో పక్కకి. చూడండి, పాన్లో వేసిన తర్వాత పాలు మీకు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఎగిరేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని కోవాని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. లడ్డూని ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఓన్లీ నెయ్యి మాత్రమే రాసుకోవాలండి చేతికి. పాలుని కానీ నీళ్ళని కానీ వాడకూడదు. అలా వాడినట్లయితే మనకి నిలవ ఉండవండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్నట్లయితే నెల రోజులు నిలవ ఉంటాయండి. చాలా బాగుంటాయి. నాకు లీటర్ పాలకి 15 అయ్యాయండి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా అన్నీ చేసుకోవాలన్నమాట. కోవా లడ్డు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా Sri Lalitha embroidery design ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం.